హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే మనం Kothapet White House new shopping complex లో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నాము. అండ్ మీ అందరికీ తెలిసిందే, పట్టు చీరల వీవర్స్ అండి. అన్ని రకాల పట్టు చీరలు ఉంటాయి. లైక్ బడ్జెట్తో మొదలు పెడితే ప్యూర్ వెడ్డింగ్ కలెక్షన్స్ వరకు అన్నీ ఉంటాయి. ఇంకా వాటితో పాటు మనకు కావాల్సినటువంటి పెట్టుబడి చీరలు, ఫ్యాన్సీ, బనారస్, వర్క్ శారీస్ ఇలా అన్నీ ఒకే చోట అయితే తీసేసుకోవచ్చు. ఈసారి పట్టు చీరలు ఉన్నాయి, వాటితో పాటు ప్యూర్లో కూడా ఉన్నాయండి. వాటితో పాటు work designer saris, regular wear saris అన్నీ కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా ఆఫర్లో ఇస్తున్నారంట. ఒకసారి డీటెయిల్స్ అన్ని కనుక్కుందాం.
హాయ్ మా, హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హలో,
Welcome to Sri Mahalakshmi Silks. మా షాప్ Address వచ్చేసి కొత్తపేట లొకేషన్లో ఉంటుందండి. White House shopping mall, అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 144, 145 అండి. ఈ రోజు వెరైటీ వచ్చేసి ఈ వీక్ వెరైటీ అండి. మనకి పట్టు ఫ్యాన్సీ కూడాను మనం ఆషాఢం ఆఫర్లు ఇస్తున్నాము. ప్రతి శారీ కూడాను మనకి డిస్కౌంట్ సేల్లోనే ఉంది. వీడియో అనేది స్టార్టింగ్ ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి. మంచి వెరైటీస్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం.
ఫస్ట్ వన్ చూద్దాం.
ఫస్ట్ వన్ వచ్చేసి ఇది ప్యూర్ చందేరిమా.
క్వాలిటీ బాగుంది, ఇది చాలా బాగుందండి. ఇక్కడ ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు, ప్లస్ ఇక్కడ వీవింగ్ లైన్ ఇచ్చారండి, ఇట్లా సేమ్ ఇట్లా యాంటిక్ వీవింగ్ తో. అండ్ బార్డర్స్ కూడా టూ టైప్స్ బార్డర్స్ ఇచ్చారు.
మనకి చూడండి
బాగా
గ్రాండ్ పళ్ళు వస్తుంది చూడండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది.
ఇట్లా బ్రొకెట్.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది. స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయమ్మా చూడండి. అంటే మనకి మిడిల్ పార్ట్ వచ్చేసి క్రీమ్ కలర్ బేస్లోనే ఉంటుంది. బార్డర్ కలర్ మాత్రం చేంజ్ అవుతుంది. ఇది మంచి ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే మా.
1500 రూపీస్ అండి.
ఇవన్నీ కూడా single colour single design saris ఇవి.
బాగుంది చీర. ఇది చూసారా ఎంత బాగుందో,
ఇది ఆఫీస్ వేర్ కానీ
మల్టీ కలర్ లో.
అలానే మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుందండి. అలానే మీరు షాప్ విజిట్ చేశారంటే నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. అలానే షాప్లో వచ్చేసి ఆషాఢం ఆఫర్ కూడా రన్ అవుతుందండి అన్ని వెరైటీస్ మీద కూడాను. ఈ స్టాక్ వచ్చేసి ఈ వైట్ హౌస్ బ్రాంచ్లోనే ఉంటుందండి. షాప్ విజిట్ చేసేవాళ్ళు బ్రాంచ్కి విజిట్ చేయండి. కొత్తపేట లొకేషన్లో ఉంటుంది. మీకు బిసైడ్ అంకుర హాస్పిటల్ పక్కనే ఉంటుంది వైట్ హౌస్ షాపింగ్ మాల్ అని చూడండి,
అంకుర హాస్పిటల్ పక్కన
పక్కనే. చూడండి.
వైట్ హౌస్ షాపింగ్ మాల్ అండి. ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది షాప్. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి జార్జెట్ మా. ఇది మనకి యాంటిక్ జరీతో కంచి బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది మా ఇది.
ఓకే,
చూడండి, మనకి పళ్ళు కూడా షార్ట్ పళ్ళు ఉంటుంది, జరీ పళ్ళు వస్తుంది. మనకి ఇది వచ్చేసి డబుల్ బ్లౌజ్ ఉంటుంది మా. సెల్ఫ్ కలర్లో ఒక బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కూడా ఉంటుంది మా.
ఆహా, సెల్ఫ్ లో ఉంటుంది ప్లస్ కాంట్రాస్ట్ లో ఉంటుంది.
చూడండి, దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. దీనికి వచ్చేసి ఇలా దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 750 రూపీస్ మాత్రమే మా.
750.
750. చూడండి, ప్యూర్ జార్జెట్ ఇది. క్లాత్ స్మూత్ ఉంటుంది, శారీకి లైట్ వెయిట్ ఉంటుంది.
కాంబినేషన్ కూడా చూడొచ్చండి, బాగా ఇచ్చారు కాంట్రాస్ట్ మ్యాచింగ్ అనేది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. రెండు వైపులా సేమ్ బార్డర్స్, చిన్న బార్డర్స్.
ఓన్లీ 750 మా.
కాది
మనకి
బాగుంది. అంటే లైట్ వెయిట్ ఉందండి ఫ్యాబ్రిక్, సాఫ్ట్ ఉంది, మెత్తగా ఉంది. ఇదంతా వీవింగ్ బార్డరే, సేమ్
మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ప్రింటెడ్ మా, ఇది వీవింగ్ కాదు. చూడండి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది.
బార్డర్ వీవింగ్ కదా.
చూడండి దీంట్లో కూడా మంచి డిజైన్స్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 900 రూపీస్ మాత్రమే. చూడండి 900 సింగిల్ శారీ.
900.
చూడండి చూడండి ఇట్లా ఖాదీ వచ్చేసి ఇట్లా బూటా వెరైటీ కూడాను.
డిజైన్స్ కూడా
హలో అండి అందరికి welcome.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
మనకి ఇట్లా కోటా కూడా వస్తుందండి, గంగా జమున బార్డర్ వస్తుంది మనకి ఇలా. చూడండి
ఆహా, గంగా జమున బార్డర్ ప్లస్ ఆ పళ్ళులో వీవింగ్ బూటా, అది కోటా ఫ్యాబ్రిక్, చాలా బాగున్నాయి ఇవి.
వీవింగ్ బూటా వస్తుంది. చూడండి ఇది కూడా కోటా, ఇది ఓన్లీ 900.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది బనారస్ ఫ్యాన్సీ ఇది. చూడండి ఓకే, చిన్న కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జూట్ వీవింగ్ తో పాటు మనకి చూడండి ఇది కత్తి ప్రింట్ లాగా వస్తుంది.
ఇలా చూడండి, అసలు బాగుందండి ఫ్యాబ్రిక్ కూడా ఇట్లా సాఫ్ట్ గా బార్డర్స్ వీవింగ్ లో ఇచ్చారు. మధ్యలో కూడా వీవింగ్ లైన్ ఉంది, జూట్ వీవింగ్ లైన్ ఉంది. ఇక్కత్ ప్యాటర్న్ డిజైన్ చూడడానికి.
ఇక్కడ
పళ్ళు
ప్రింటెడ్ వీవింగ్ కాదమ్మా. చూడండి పళ్ళు,
అది ప్రింటెడ్.
బ్లౌజ్ వచ్చేసి చిన్న ప్రింటెడ్ వస్తుంది. సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది, క్లాత్ స్మూత్ ఉంది ఇది కూడాను. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1050 మా. ఇది
1050.
1050. చూడండి ఇలా సీక్వెన్స్ కూడా వచ్చేసి చూడండి చూడండి చూడండి
చూడండి, లైట్ ఎల్లో కలర్, పింక్.
Same ప్రైస్లోనే ఇలా టిష్యూ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయినే ఉంటుంది.
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి.
ఇవన్నీ కూడా ఓన్లీ 1050 రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది చినియా సిల్క్ మా. ఇది చినియా సిల్క్ లోనే మనకి బార్డర్ వచ్చేసి సాటిన్ బార్డర్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది మా.
ఇది బాగుందండి.
చూడండి
అంటే బార్డర్స్ ఇట్లా వస్తే ఒక పట్టు లుక్ తో ఉంటాయి.
పట్టు సాటిన్
సాటిన్ బార్డర్, ఇక్కడంతా కూడా వీవింగ్ తో చిన్న చిన్న బూటాస్ ఇచ్చారు.
సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో బూటా వెరైటీ వచ్చింది మా. చూడండి చూడండి పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుంది విత్ టజల్ తోటి.
క్లాత్ కూడా లైట్ షైన్.
బ్లౌజ్ వచ్చేపాటికి కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది మా.
ఇది బ్లౌజ్
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1800 రూపీస్ మా.
1800.
1800. ఇవన్నీ కూడా ఆషాఢం ఆఫర్లు వేస్తున్నాము. ఇది 2500 వరకు సేల్ చేస్తున్నారు మార్కెట్లో. బార్డర్కి వచ్చేసి దీంట్లో బూటా వెరైటీ వచ్చింది మా.
బార్డర్స్ కూడా ఇట్లా
చూడండి,
చాలా బాగుంటుందండి క్లాత్. ఇట్లా
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి మా. ఓన్లీ 1800.
కోరా ఫ్యాన్సీ సాఫ్ట్ ఉందండి కోరా ఫ్యాబ్రిక్ కూడా మీరు చూడొచ్చు, చాలా సాఫ్ట్. మొత్తం అంతా కూడా వీవింగ్. ఆ తర్వాత ఇట్లా ఫ్లవర్స్,
ఫ్లవర్ టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంది మా.
లైట్ కలర్
చూడండి, పళ్ళు కూడా మనకి షార్ట్ పల్లె ఉంటుంది. బ్లౌజ్ వచ్చేపాటికి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో డిజిటల్ ప్రింట్ వస్తుంది, వీవింగ్ డిజైన్ కూడా ఉంటుంది మా.
బ్లౌజ్ ఇట్లా
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500 మా. శారీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా గ్రాండ్ లుక్ కూడా ఉంటాయి మా ఇవి.
1500.
వీవింగ్ డిజైన్తో పాటు మనకి డిజిటల్ ప్రింట్ కూడా ఉంది చూడండి. అలానే దీంట్లో కూర ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
ఇంకా గ్రాండ్గా ఉన్నాయండి చీరలు అయితే, డార్క్ కలర్లో చాలా గ్రాండ్గా.
ప్రతి డిజైన్లో కూడా మనకి కలర్ సెట్ అనేది అవైలబుల్ ఉంది. చూడండి, చూడండి, ఇది ఒక డిజైన్
ఇంకో డిజైన్ ఇది, సేమ్ ప్రైస్ ఇవి, ఏ డిజైన్ అయినా కూడా సేమ్ ప్రైస్లో.
సేమ్. దీంతో పాటు ఇంకొక వెరైటీ కూడా ఉంది. ఇది డోలా సిల్క్లో వస్తుంది, కలంకారీ ప్రింట్స్ వస్తుంది. ఇది ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే ఇవన్నీ కూడా.
ఓకే,
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది టసర్ ఫ్యాన్సీ మా. ఇది
టస్సర్ ఫ్యాన్సీ.
చూడండి, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి చిన్న కడ్డీ బార్డర్ వస్తుందా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జెరీ చెక్స్ ఉంటుంది, అలానే డిజిటల్ ప్రింట్ కూడా ఉంటుందమ్మా. గమనించినట్లయితే క్లాత్ స్మూత్ ఉంది, శారీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది, షార్ట్ పళ్ళు ఉంటుంది విత్ టజల్ తోటి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుందమ్మా.
ఓకే, ఇట్లా ఆఫీస్ వేర్ పర్పస్ అయితే చాలా నీట్గా బాగుంటాయండి ఇవి.
ఇవన్నీ క్రీమ్ కలర్ బేస్లోనే ఉంటుంది, ప్రింట్స్ మాత్రం చేంజ్ అవుతుందండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1350 రూపీస్ మాత్రమే మా.
1350.
శారీ లైట్ వెయిట్ ఉంటుంది. చూడండి, చూడండి,
ఆ ప్రింట్స్ కూడా బాగున్నాయండి. శారీ కలర్ అంతా క్రీమ్ కలర్ అట్లా లైట్ కలర్స్ తీసుకొని డిజైన్స్ వచ్చాయి. అండ్ ఇది ఇంకొక వెరైటీ.
ఖాదీ జూట్ వస్తుంది ఇది, విత్ డిజిటల్ ప్రింట్ వస్తాయి మాకు. సేమ్ ప్రైస్లోనే ఇది ఒక వెరైటీ.
ఇవన్నీ కూడా ఓన్లీ 1350 రూపీస్ మాత్రమే.
ఓకే, నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి కట్ వర్క్ శారీస్ మా ఇవి.
కట్ వర్క్లో ట్రెండింగ్ అండి.
చూడండి, మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి
ఇలా ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్, ఇక్కడంతా కూడా ఇట్లా కట్ వర్క్ ఇస్తారు.
ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది. మనకి బ్లౌజ్ అనేది కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ప్లెయిన్ వస్తుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2400 అండి.
2400. క్వాలిటీ అయితే ప్రీమియం ఉంటుందండి. ఒకసారి చూడండి, ఎందుకంటే మనకు క్లాత్ పట్టుకొని చూడగానే అర్థమవుతుంది కదా ఏంటి అని చెప్పేసి. మంచి ప్రీమియం క్వాలిటీ. ఇప్పుడు బాగా రన్నింగ్ వెరైటీస్ కూడా.
అలాగే చూడండి, ఇంకోటి వచ్చేసి మనకి కంచి బార్డర్ వచ్చేసి మనకి Cut work వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి.
ఇంకొకటి చూడండి, ఇంకా గ్రాండ్ ఉంది. మళ్ళీ cut work border.
చూడండి, దీంట్లో ఇది ఒక వెరైటీ. ఈ శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి కట్ వర్క్ వస్తుందండి. మీరు గమనించినట్లయితే ఇదంతా కట్ వర్క్ అండి. ఇవన్నీ కూడా సేమ్ ప్రైజే, ఓన్లీ 2400. చూడండి, చూడండి, ఇది ఒక వెరైటీ. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చాలా రిచ్ లుక్ ఉంటాయి ఇవి. వీటన్నిటి కూడా కంట్రాస్ట్ బ్లౌజ్ అనేది పేరప్ చేసుకున్నా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి అమ్మా. ఓన్లీ 2400. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ మా ఇది.
ఓకే, బాగుంది. లైట్ పింక్ కలర్ చాలా బాగుందండి. వీవింగ్ ఇదంతా కూడా మీనాకరీ వీవింగ్ కూడా ఇచ్చారు మధ్యలో.
చూడండి, చాలా ఓకే. పళ్ళు కూడాను మనకి చాలా యూనిక్గా ఉంది మా. ఇది క్రాస్లో వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు మీనాకరీ బుట్ట వస్తుంది మా. చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి.
ఎట్లా
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2500 మా.
2500.
500. ఇవన్నీ కూడా 3500 మార్కెట్లో సేల్ చేస్తున్న వెరైటీ ఇది. చూడండి, ఈ ఆఫర్ అనేది కూడా ఈ సండే వరకే ఉంటుంది, 5 డేస్ మాత్రమే ఉంటుంది. చూడండి, మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. అలానే మీరు షాప్ విజిట్ చేసి నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఈ ఆఫర్స్ వచ్చేసి వైట్ హౌస్ బ్రాంచ్లో మాత్రమే ఉంటుందండి, LPTలో ఉండదు. ఈ వీక్ వచ్చేసి
ఒకసారి చూడండి ఎన్ని రకాల డిజైన్స్ వచ్చాయో దీంట్లో. అన్ని గ్రాండ్గా లైట్ వెయిట్లో ఫాలింగ్ మెటీరియల్తో ఉన్నాయి.
ఓన్లీ 2500 అండి. ఇది వచ్చేసి ప్యూర్ డోలా సిల్క్ మా.
చూసారా, రెడ్ కలర్ అసలు ఈ బాందిని వీవింగ్ తో ఇచ్చారు. ఇక్కడ క్రాస్ గా ఇచ్చారు కదా లెహరియా ప్యాటర్న్, అంతా వీవింగ్ అండి మొత్తం కూడా. ఇలా బ్యాక్ కూడా చూడొచ్చు, వీవింగ్ ఈజీగా తెలుస్తుంది. రెండు వైపులా చిన్న బార్డర్, ఈ పైపింగ్ కూడా ఉంటుంది.
చిన్న బార్డర్ వచ్చేసి
దీనివల్ల అసలు ఇంకేది తట్టుకోదు.
షార్ట్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది మా.
కాంట్రాస్ట్ లో
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది స్టార్టింగ్ ఎండింగ్ వరకు.
దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే మా.
2000.
2000. చాలా రిచ్ లుక్ ఉంటాయి ఇవి. చూడండి, మనకి అలా డిజైన్లోనే డాలర్ బుట్ట వెరైటీ ఇది. ప్రతిసారి కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుందండి టైజల్ తోటి. సెల్ఫ్ కలర్ కాంబినేషన్స్ కాదు ఇవి. చూడండి, జూట్ వీవింగ్తో
ఎన్ని ఉన్నాయో చూడండి ప్రతిదానికి. కొన్నిట్లో అయితే కలర్స్ కూడా ఉన్నాయి. మళ్ళీ సింపుల్ బూటాతో బార్డర్ సెల్ఫ్లో ఇట్లా.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి జార్జెట్లో మనకి చిన్న ప్రింటెడ్ వచ్చేసి మనకి స్టోన్ వర్క్ కూడా వస్తుందా.
ఓకే,
బార్డర్ వచ్చేసి సాటిన్ బార్డర్ వస్తుంది. చూడండి, బార్డర్ కూడా మనకి స్టోన్ వర్క్ వస్తుంది. క్లాత్
చాలా బాగుంది. అంటే చిన్న బార్డర్, అది కూడా సాటిన్. మీ స్టోన్ వర్క్ అంతా ఇచ్చారండి, బార్డర్ లోనే కాదు చీరలో కూడా ఉంది.
పార్టీ వేర్ శారీస్ మా ఇవి. చూడండి, బ్లౌజ్ అనేది కూడా మనకి సాటిన్ వస్తుంది, కాంట్రాస్ట్ ఉంటుందమ్మా. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే మా.
1500. ఇది కూడా చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్ గా మల్టీ కలర్ తో.
చూడండి, నైట్ పార్టీస్ కూడా చాలా బాగుంటాయమ్మా, రిచ్ లుక్ ఉంటాయి. క్లాత్ అనేది చాలా సాఫ్ట్ ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్ ఇది, స్టిఫ్ ఉండదు. చూడండి, మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. షాప్ విజిట్ చేశారంటే నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు ప్రతి వెరైటీలో కూడాను. అలానే క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకుని పర్చేజ్ చేసుకోవచ్చు అండి.
ఇది కట్ వర్క్ లో వచ్చిందండి. ఇంకా
చూడండి,
మంచి ఫ్యాన్సీ శారీస్, కొంచెం ఇంకేదైనా బ్లౌజ్ డిజైనర్ గా కుట్టించుకుంటే ఎక్సలెంట్ ఉంటాయి.
ఇది వచ్చేసి ఖాదీమా.
ఖాదీ హ్యాండ్లూమ్ చీర అండి.
చూడండి,
మొత్తం మొత్తం థ్రెడ్ వీవింగ్, ఇంకా మధ్యలో మీనాకరీ వీవింగ్ కూడా.
క్లాత్ చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది. ఫాలింగ్ మెటీరియల్ ఇది.
గ్రే కలర్ కి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి, బాగుంటుంది.
చూడండి, పళ్ళు కూడా మనకి థ్రెడ్ వీవింగ్ తోనే ఉంటుంది. బ్లౌజ్ అనేది కూడా థ్రెడ్ వీవింగ్ తో బ్రోకెట్ డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ ఇట్లా
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఆల్ అవుట్ డిజైన్ ఉంటుందండి. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. అన్ని కూడా single colour single design saris మా. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1050 రూపీస్ మాత్రమే.
1050.
శారీ కూడాను జెరీ వీవింగ్ ఉండదు, మొత్తం థ్రెడ్ వర్క్ తోనే ఉంటుంది, థ్రెడ్ వీవింగ్ ఉంటుంది. చూడండి, చూడండి, దీంతో పాటు సేమ్ వెరైటీలో మనకి కోటా శారీస్ కూడా ఉన్నాయి సేమ్ ప్రైస్లో. ఈ కోటా శారీస్ కూడా మనకి చూడండి ఇట్లా థ్రెడ్ వీవింగ్ వస్తుంది. అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి. సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటాయి మా. ఓన్లీ 1050 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వెరైటీ మా ఇది సీకో కుప్పడం శారీస్. ఇవి కంచి బార్డర్ ఉంటుంది.
సీకో కుప్పడం
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బూటా వెరైటీస్ ఉంది గోల్డ్ జరీతో. పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డర్, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి కంట్రాస్ట్ వస్తుంది మా. ప్లెయిన్ ఉంటుంది, హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. మంచి ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే మా.
1000 రూపీస్.
మార్కెట్లో 1700 1800 వరకు సేల్ చేస్తున్న రేట్ ఇది. దీని ఆఫర్ వచ్చేసి ఈ స్టాక్ ఉన్నంత వరకు ఇస్తానండి, లిమిటెడ్ స్టాక్ ఉంది అది కూడాను. మీకు ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. శారీ కూడాను పళ్ళు బ్లౌజ్ అనేది కంట్రాస్ట్ ఉంటుంది. ఇది మల్టీ పర్పస్లో యూజ్ చేసుకోవచ్చు, హాఫ్ శారీ లాగా కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అండి. చిన్న బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇది బుటా వెరైటీ వస్తుందండి. మనకి థ్రెడ్ బుటా వస్తుంది, అలానే గోల్డ్ జరీతో బుటా వెరైటీ కూడా వస్తుంది. ఇంకా కలర్ కాంబినేషన్
ఎన్ని ఉన్నాయి చూసారా? కడి బార్డర్ తో, ఇట్లా రుద్రాక్ష బార్డర్ తో, గ్యాప్ బార్డర్ తో అన్నీ వచ్చేసాయి.
ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే మా. టిష్యూ పట్టు శారీ మా.
టిష్యూ పట్టు.
చూడండి లెంత్ బార్డర్ వచ్చేసి మనకి కంచి బార్డర్ ఉంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో బ్రోకెట్ డిజైన్ ఉంటుంది. క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది మా. ఇది శారీ కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ.
ఓకే,
పళ్ళు బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ ఉంటుంది మా.
చాలా బాగుందండి colour combination. Light green, magenta pink తీసుకున్నారు. ఇక్కడ కూడా లైట్ బ్లూ, ఎంత బాగుందో చూసారా? బార్డర్ కూడా లెంత్ బార్డర్.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2800 రూపీస్ మాత్రమే మా. ఇది 800.
2800.
మార్కెట్లో 5000 వరకు సేల్ చేస్తున్నారు ఇవి. శారీ కూడాను మనకి మీడియం బార్డర్స్ ఉన్నాయి, లెంత్ బార్డర్స్ కూడా ఉన్నాయి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుందండి. శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ కూడా ఉంటుందండి. చూడండి, మీరు షాప్ విజిట్ చేసి క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకుని పర్చేజ్ చేసుకోవచ్చండి.
ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ఈ వెరైటీలో. ఓన్లీ 2800.
నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి ఇది పసిడి పట్టు శారీ మా.
పసిడి పట్టు సెల్ఫ్లో వచ్చింది ఇది.
మనకి సెల్ఫ్లో వచ్చింది ఇది. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి
యాంటిక్ వీవింగ్ అండి టోటల్గా. అంటే మనకి
క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది మా. శారీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది మనకి. ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్ మా, single colour single design saris ఇవి. చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే ఉంటుంది.
ఇట్లా
చూడండి, దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 4200 మా,
4200.
200. చూడండి,
ఎంత బాగున్నాయో చూసారా? సెల్ఫ్లోనే అండి. కలర్స్ అనేవి యూనిక్ ఉన్నాయి.
అలాగే దీంట్లో కాంట్రాస్ట్ బార్డర్స్ కూడా వచ్చాయి.
ఇవి కాంట్రాస్ట్ మళ్ళీ. ఇవైతే ఎప్పుడు పెట్టినా కూడా చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయి. 4200. అంటే ఇవైతే ఇంతకుముందు 5,500 ఏమో ఉన్నాయి కదా
ఎందుకంటే 5500 ఉండేదమ్మా, ఇప్పుడు వచ్చేసి ఆషాఢం ఆఫర్లో ఇస్తున్నాం ఇది
ఇప్పుడు ఆఫర్లో 4200.
4200కే.
సెల్ఫా కాంట్రాస్ట్
మార్కెట్లో 7000 వరకు సేల్ చేస్తున్నారు మా ఇది బయట మార్కెట్లో.
బయట బాగుంటాయి. ఒకసారి మీరు షాప్కి వచ్చినప్పుడు కూడా చూడండి. డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి, క్లాత్ కూడా బాగుంటుంది. ఈ ప్రైస్లో ఇంత మంచి చీర అండి.
చూడండి, ఓన్లీ 4200. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది కంచిపట్టులో లైట్ వెయిట్ మా, చేనేతలో తయారు చేయించిన వెరైటీ.
నెక్స్ట్ చూద్దాం.
మనకి బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ వస్తుంది, 5 inches border, 2 sides కూడా సేమే ఉంటుంది. చూడండి,
డిఫరెంట్ ఉందండి కలర్ కూడా కొత్తగా. ఇక్కడ మీనాకరీ బూటాస్ ఇచ్చారు, టెంపుల్ వీవింగ్ లాగా బూటా తీసుకున్నారు. కాంట్రాస్ట్ లో పళ్ళు గ్రాండ్ గా ఉంది.
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది మా, ప్లెయిన్ వస్తుంది.
ఇది
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన వెరైటీ, మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ మా. క్వాలిటీ వైజ్ ప్రీమియం ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 4000 రూపీస్ మాత్రమే.
4000లో లైట్ వెయిట్ పట్టు చీరలు. బ్లాక్
బ్లాక్
కూడా మంచి మెరూన్ అండి, మెరూన్ కి గ్రీన్ కాంబినేషన్.
చూడండి,
ఇది కల్నేతలో చూసారా
దీంట్లో వచ్చేసి నంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఎంత బాగుందో.
చూడండి,
ఆనంద బ్లూకి ఎల్లో కలర్ కాంబినేషన్, మంచి రాయల్ బ్లూకి కనకాంబరం కాంబినేషన్ అండి.
చూడండి, కనుక
ఇది చూడండి, బేజ్ కలర్ అంటారు కదా దానికి
పేస్టల్ షేడ్ కాంబినేషన్ ఇది. చూడండి,
లైట్ సిల్వర్ షేడ్ లో ఉంది, గ్రే కలర్ లాగా,
చూడండి,
మెజంతా వైన్ కాంబినేషన్స్ బాగున్నాయండి. అంటే పళ్ళు బ్లౌజ్ అట్లా వస్తాయి కదా. Bottle green traditional colour, pink matching, light yellow.
మీరు షాప్ విజిట్ చేశారంటే అన్ని వెరైటీస్లో కూడా పట్టు వెరైటీస్లో ఎన్ని కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చండి.
ఇవన్నీ 4000లో ఇప్పుడు
4000లో మాత్రమే. చూడండి,
చూసారా, క్రీమ్ కలర్ బాగుంది, lemon yellow, black combination ఇచ్చారు దీనికి.
కాంబినేషన్ చూడండి, చూడండి, ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. ఓన్లీ 4000. చూడమ్మా. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి కంచిపట్టులో లైట్ వెయిట్ శారీ మా. మనకి మీడియం బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వచ్చింది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ బూటామా ఇది.
ఓకే,
పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది. చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది.
కాంట్రాస్ట్లో
క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది. శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుందమ్మా. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 6900 రూపీస్ మాత్రమే.
6900.
900. చూడండి, చాలా రిచ్ లుక్ ఉంటాయి ఇవి. వెడ్డింగ్ కూడా మంచి శారీస్ ఇవి. ఇవే కాకోకుండా మీరు షాప్ విజిట్ చేశారంటే నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. పట్టు శారీస్లో మనకి 5 గ్రామ్ గోల్డ్ వెడ్డింగ్ శారీస్ వరకు అవైలబుల్ ఉంటుందండి మన దగ్గర.
కలర్స్ చూడండి ఎంత బాగా ఇచ్చారు అసలు.
చూడండి,
కలర్ చార్టే ఉన్నట్టుంది కదా సార్ దీంట్లో అయితే.
నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నామా దీంట్లో 25 కలర్స్ దాకా అవైలబుల్ ఉంది. కానీ నేను కొన్ని కలర్స్ మాత్రం మీకు షేర్ చేస్తున్నాను, వీడియోలో ఎంత ఎక్కువ అవుతుందని.
గ్రీన్
మీరు షాప్ విజిట్ చేసి క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకొని కలర్ కాంబినేషన్ చూసుకొని కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఇట్లా సేమ్ ప్రైస్లోనే ఇట్లా గ్యాప్ బార్డర్స్ కూడా అవైలబుల్ ఉంటుంది.
గ్యాప్ బార్డర్
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా.
గ్రే
ఓన్లీ 6900.
9. సో చూసారు కదా, మంచి ఫ్యాన్సీ చీరలతో మొదలు పెడితే ప్యూర్ పట్టు వరకే అండి, అన్నీ కూడా ఆఫర్లోనే ఉన్నాయి. సో ఒక్కసారి ఇక్కడ షాప్కి రావడానికి ట్రై చేయండి. కొత్తపేటలో White House new shopping complex store అయితే ఉంటుంది శ్రీ మహాలక్ష్మి సిల్క్స్. ఈ రోజు వీడియోలో చూసిన చీరలన్నీ కూడా ఇక్కడే అవైలబుల్లో ఉంటాయి. ఈ ఆఫర్స్ అన్ని కూడా ఇక్కడే అవైలబుల్లో ఉంటాయి. ఇంకా ఆన్లైన్లో అయినా సరే మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.